జనరలీ సమ్మర్ సీజన్ వచ్చిందంటే అందరికీ ఒక టెన్షన్, ఒక స్ట్రెస్ ఉంటుందండి. చాలా ఎండలు ఉన్నాయి, ముఖం పాడైపోతుంది, స్కిన్ పాడైపోతుంది, అన్ని ఎక్స్పోజ్డ్ పార్ట్స్లో అయితే ఫుల్ ట్యాన్ అయిపోతుంది, pigmentation వచ్చేస్తుందని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. జనరలీ sunscreen అయితే మనకి హెల్ప్ చేస్తుందండి. కానీ కంప్లీట్గా మీకు ఏదైతే మీరు ట్యాన్ అయ్యారో, మీరు ఏదైతే సూపర్ఫిషియల్ pigmentation అయ్యిందో మీ స్కిన్ మీద, అదైతే కంప్లీట్గా అయితే పోదు. But it will protect your skin layer అండి ఫ్రమ్ యూవీ రేస్. సో ఇక్కడ మనము broad spectrum sunscreen which are like S P F thirty or more than thirty S P F ఉన్నాయి మాత్రం మీరు కంపల్సరీ వాడాలి. అది కూడా నేను డైరెక్ట్ మీకు రికమెండ్ చేయను. ప్రతి మనిషికి స్కిన్ టైప్స్ అనేది డిఫరెంట్ ఉంటుంది. కొంతమందికి ఆయిలీ స్కిన్ ఉంటుంది, కొంతమందికి కాంబినేషన్ స్కిన్ ఉంటుంది, కొంతమందికి డ్రై స్కిన్ ఉంటుంది. ఆయిలీ స్కిన్ వాళ్ళు మాత్రం gel or matte finished sunscreen మాత్రమే చూస్ చేయండి. డ్రై స్కిన్ వాళ్ళు మాత్రం హైడ్రేటింగ్, కొంచెం లిక్విడ్గా ఉన్నది sunscreen మాత్రమే చూస్ చేయండి. ఇంకొకటి కాంబినేషన్ స్కిన్, కొంతమంది sensitive skin ఉంటుంది, వాళ్ళ దాంట్లో ఎలా అంటే మినరల్ బేస్డ్ sunscreen వాడితే బెనిఫిట్ ఉంటుందండి.